హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to SAIPRIYAVIJAYVLOGS. మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ని చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే అల్లరి అల్లరి చేస్తున్నారు అనమాట. మా ఆయన అయితే మంచూరియా చేస్తున్నాడు. ఈరోజు అయితే మిర్చీలు అయితే చేయడం లేదనమాట. ఎందుకంటే చాలా ఇబ్బంది అవుతుంది కదా, అన్నం కూడా ఉడకడానికి చాలా లేట్ అవుతుంది, పిల్లలకి పరేషాన్ అవుతుంది. ఆమెకు హోంవర్క్ చేయడానికి కూడా ఇబ్బంది ఉంది. నువ్వు చేయకు, ఇక మధ్యాహ్నం పూట చేసేద్దాం అని చెప్పాను అనమాట. ఇక పొద్దంతా చేసేసాం మిర్చి, ఇక బ్యాంక్ కూడా వస్తారు కదా, ఇక పొద్దంతా చేసామన్నమాట. ఇగో నన్ను హాయ్ చెప్పు. హాయ్. అస్సలు ఇంటలేదు. హాయ్ చెప్పు, నువ్వు ఏమి కావాలి? వాళ్ళ అక్కని కొడతా. హాయ్ చెప్పు కృతిక.
నా బుక్ తీసుకో.
ఇలా హాయ్ చెప్పు నువ్వు.
హాయ్.
హాయ్ ఫ్రెండ్స్ అని. ఆమె ఈమె బుక్ తీసుకొని చదువుతా.
ఇది కోతి ఎట్లా చేసింది?
ఏదో నేనైతే ఇప్పుడు ఇక వంట స్టార్ట్ చేయాలన్నమాట. మా ఆయన అయితే పాలకూర తీసుకొచ్చిండు. పాలకూర అయితే కట్ చేసుకున్నా, pala kura pappu చేద్దాం అనుకుంటున్నా. అన్నం అయితే పెట్టలేదు ఇంకా, ఇప్పుడైతే వంట చేయాలి. ఇక చూడండి అంగడ ఈడ నేను మంచిగా ఒక్క దగ్గర చేసుకుని పెడితే అంగడంగడ చేసింది.
బెండకాయ,
మశ్రీనా చెప్పు నువ్వు కృతిక చెప్పు, అదేంది?
ఫిష్, లేడీస్ ఫింగర్, ఫిష్, గోడ్, నెమలిక,
లే ఇది
బనానా.
నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
బనానా.
అదొక్కటి తెలుసు, బనానా.
ఇది నెమలిక అంటే
అది నెమలి. అవన్నీ నువ్వే రాసినావా?
నెమలి. నేనే రాసిన.
కృతిక అడుగుతాంది చైత్రని, ఏమవును? నన్ను అడుగుతాంది
ఈమె టీచర్ నట్టు అడుగుతుంది.
ఏమవును. హోంవర్క్ అయిందా చైతు? హోంవర్క్ కాలేదా? చేయిపో మరి, హోంవర్క్ చేయిపో.
గోట్,
మేక, తేనె తట్ట.
మేక, తేనె,
అది తేనె తట్ట బేటా, ఏనుగు కాదు అది. ఇది
తేనె తీగ, అది తేనె తీగ.
మాట్లాడడానికి ట్రై చేస్తా. నేనైతే మిర్చీలు చేయలేదని చెప్పాను కదా. ఇదిగోండి కూరకు కావాల్సినవన్నీ కట్ చేసుకున్నాను. ఇవైతే ఇది ఆలు కూర అనమాట. ఆయిల్ అయితే తీసుకుంటున్నాను. ఆల్రెడీ పెసరపప్పు నానబెట్టేసాను అనమాట. పాలకూర ఎప్పుడైతే అట్టిగా చేయలేదు, ఓన్లీ పాలకూరనే ఎప్పుడు పప్పు వేసి చేస్తాను అనమాట. అందుకోసమే పప్పు అయితే పెసరపప్పు నానబెట్టేసాను. రైస్ ఇంకా పెట్టలేదు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసేసుకుంటున్నాను. ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత నేనైతే ఇది ముందుగానే ఉంచుకున్నాను అనమాట.
రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను అనమాట. ఎండుమిరపకాయలు ఇవి లైట్గా ఫ్రై అయిపోయిన తర్వాత ఉల్లిపాయలు వేస్తాను. అప్పటి వరకు అయితే ఈ పాలకూరని కడగాలన్నమాట. ఇదైతే జాలి గిన్నె. పాలకూరనైతే కడిగేసాను. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయినాయి. కొంచెం ఎల్లిపాయలు కూడా వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం పసుపు. మంచూరియా అయితే అయిపోయింది. ఇక మా ఆయన అయితే ఎవరో మంచూరియా అయిపోయిందంటే ఆమ్లెట్ చేసిమన్నారనమాట. ఆమ్లెట్ అయితే చేసిస్తున్నారు. తాత అయితే ఇక మాట్లాడుతున్నాడు, మీకు వాయిస్ వినబడుతుందేమో. కొంచెం కారం, ఉప్పు. ఇవైతే లైట్గా ఫ్రై అయిపోయినాయి మొత్తం. పప్పు అయితే కడిగేసుకున్నాను మంచిగా. వాటర్ అన్నీ వంపేసి పప్పులోని ఇదిగోండి పప్పు వేసేసుకుంటున్నాను. ఇదిగోండి ఇవైతే ఫ్రై అయిపోయి కొంచెం లైట్గా వేగనిచ్చేసి పప్పుని తర్వాత అయితే ఈ పాలకూరని వేసేస్తాను. తోటకూర ఇట్లా చేయొచ్చు కానీ పాలకూర అయితే నేను ఎప్పుడు ఇట్లా చేయలేదన్నమాట. ఇది కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత పాలకూర వేస్తాను. నేను గోరింటాకు పెట్టుకున్న తర్వాత అయితే కొంచెం డాండ్రఫ్ అయితే తగ్గింది, లేకపోతే డాండ్రఫ్ అయితే చాలా ఉండే అనమాట.
ఇది లైట్గా ఫ్రై అయిపోవాలా. ఇదిగోండి, పప్పు అయితే లైట్గా ఫ్రై అయిపోయింది. ఇప్పుడే దీంట్లో ఈ పాలకూరనైతే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, పాలకూర అంతా వేసేసి కలిపేసుకుంటాను అనమాట. ఇప్పుడు మంచిగా తోటకూర పప్పు అయితే కలిపేసాను. ఇప్పుడు రైస్ పెట్టేయాలన్నమాట. షాప్ అయితే క్లోజ్ చేసేసినాము. అన్నం అయితే ఇప్పుడే ఉడికింది.
అన్నం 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 అన్నం.
ఇస్తా అందరికి
ఇట్లా కూర్చొని ఇటు వచ్చినాను ఇటు ఫస్ట్ మీకు.
లైన్ తోటి లైన్ తోటి.
అరే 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 అట్లా గుంజొద్దు బేటా. నీ మైదాకు చూపెట్టు, నీది నీది ఇది చూపెట్టు, ఇది మా మైదాకు చెట్టు. అరే అరే అట్లా చూపెట్టు. నీకు ఎవరు చాక్లెట్ ఇచ్చిండ్రా ఈరోజు? ఎవరు ఎవరో చెప్పు. మేడమా? ఏమన్నది నిన్ను? ఏమన్నది? చక్కి ఇచ్చింది కానీ ఏమన్నది నిన్ను? మా షాప్కి అయితే వాళ్ళు మట్టి పరీక్ష చేసేటోళ్ళు వచ్చిండ్రు ఢిల్లీ నుంచి. ఇగో ఈమె ఒక చాక్లెట్ ఇచ్చింది, ఒక అక్క అన్నట్టు మేడం. ఈమెకు ఒక చాక్లెట్ ఇచ్చింది. ఈమె స్కూల్ ఏ స్కూల్ అని అడిగింది. ఏమడిగింది బేట నువ్వు? ఏమడిగింది?
స్కూల్ ఏమన్నది? సెంట్ మేరీ అన్న మంచిగా రాసుకో అన్నది, రాసుకుంటాను.
ఆమెతో మొత్తం ఇంగ్లీషే మాట్లాడింది ఆమె కూడా.
ఆమె ఇంగ్లీష్ మాట్లాడి తెలుగు మాట్లాడిన నీతోటి.
ఇంగ్లీష్.
అయ్యో కూర అద్దట
పప్పు కదా, పప్పు ఇది మిక్స్ ఉన్నది, అసలు తినది.
పప్పు పప్పు పప్పు
పప్పు లేదు, ఇగో
తోటకూర అంటేనే పరేషాన్ ఉన్నది
లేదు, పప్పు
లేదు, ఇగో ఇది కలిపి తిను.
కదా మరి,
పప్పు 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 పప్పు
పప్పు లేదు,
లేదుగా. ఇక
ఇగో ఇదే పప్పు, ఇగో తీసిన చూడు పప్పు, ఇగో లేదు పప్పు ఇది.
పప్పు.
పప్పు కలిపిస్తాను నీకు, సరేనా?
నాకు నాకు
కొద్ది తిను, కొద్ది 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 తిను. పప్పు కొద్దిగా ఉన్నది, సరేనా? మేడం వస్తాయి, మేడం వస్తాయి, మరి తిడతాయి నేను. చాక్లెట్ చేద్దామంటే వద్దంటా నీకు చాక్లెట్ కావాలలేదు. చాక్లెట్
వాళ్ళైతే వచ్చిందిగా మా చైత్ర పాపను అడిగినమాట. మా ఆయన అయితే బిజీ ఉండే. మా తాత వాళ్ళ దోస్త్ అట
పని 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 పని
ఇప్పుడు అన్నారు కదా చిన్న
1982.
పని పని పని
1982లో ఇక్కడ మట్టి పరీక్ష చేయడానికి వచ్చిండట ఆ సారు. అయితే అప్పుడు తాత పరిచయం అయిండట. ఆయన్ని గుర్తు పెట్టుకొని మళ్ళీ మట్టి పరీక్ష వాళ్ళ స్టూడెంట్ అనుకోవచ్చు, ఆ స్టూడెంట్ అనుకుంటా నాకు తెలిసి అయితే. ఆ సార్ వల్ల ఇక తాతని కూడా తీసుకెళ్ళిండ్రు ఎర్రమయిరి ఘాట్ పైన, ఇంకా ఎటో కలేగావు అటు తీసుకెళ్ళి, మా ఊర్లో కూడా కొండ ఉన్నది కదా దగ్గర, అక్కడ కూడా అంటే ఎర్రమట్టి తెల్లమట్టి ఉన్నది, అక్కడ కూడా కొన్ని కొన్ని మట్టి ముద్దలు తీసుకొచ్చిర్రు.
కద్దు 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 కద్దు.
ఇప్పుడు వెళ్ళిపోయిండ్రు అనమాట. కొంచెం సేపు ఉండేసి మాట్లాడి వీళ్ళతోటి మాట్లాడిండ్రు, మా చైత పాపతోటి, కృతిక పాపతోటి. ఇక వెళ్ళిపోయిండ్రు అనమాట. ఎన్నో సంవత్సరాల క్రితం పరిచయమైన స్నేహం ఇప్పటి వరకు గుర్తు పెట్టుకొని తాత కోసం ఇక వాళ్ళ పని కూడా ఉండే కానీ గుర్తు పెట్టుకొని వచ్చుడు గ్రేటే అనిపించింది నాకైతే. తాత అయితే అప్పుడు మంచిగా మేము కలిసి ఉండే అని చెప్పిండు. దా గీడ కూర్చో, మధ్యలో కూర్చో.
పప్పు అయితే మంచిగా అయింది.
తోటకూర pala kura pappu.
తోటకూర పప్పు. ఏమైంది నీకు బేట ఇట్టే వచ్చినావు?
తినబుద్ధి కావట్లేదు ఇక. బాయ్ ఫ్రెండ్స్, ఉంటాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో బ్లాగ్తో అయితే మేము ముందు ఉంటాము. Bye friends.
Full busy ఉంటున్నాం, అందుకోసం అయితే వీడియో షూట్ చేస్తలేము. చేద్దాం చేద్దాం అనుకున్న పొద్దుల ఏదో ఒకటి పని ఉంటుంది, సో అందుకని షూట్ చేయలేదు. మేబీ రేపటి నుంచి అన్నా డైలీ పెడదాం చూస్తున్నాం, కానీ ఈరోజు ఒకరోజు తప్పుతుంది. <laughs> ఏమైంది బేట, ఏమైంది? ఏం కాదు, తిన్ను తిను. ఉంటాం ఫ్రెండ్స్, బాయ్ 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 చెప్పు.
బాయ్.